కాకాని గ్రామంలో దండ అక్కయ్య రాఘవమ్మ కళావేదిక ప్రారంభోత్సవం కార్యక్రమంలో పాల్గొని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ప్రారంభించారు. నరసరావుపేట మండలం కాకాని గ్రామంలో నూతనంగా నిర్మించిన దండ అక్కయ్య రాఘవమ్మ కళావేదికను ఆదివారం ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక విద్యార్థులు ఆనందోత్సాహాలతో పాల్గొన్నారు. దండ అక్కయ్య రాఘవమ్మ జ్ఞాపకార్థం వారి కుమారులు దండ సత్యనారాయణ, రేణుకలు ఈ కళావేదికను నిర్మించారు. ఈ కార్యక్రమంలో శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించగా స్థానిక ప్రజలు, విద్యార్థులు మరియు ప్రముఖులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నరసరావుపేట ఎంపీ లావు శ్రీ కృష్ణదేవరాయలు కూడా పాల్గొని కళావేదిక నిర్మాణం వెనుక ఉన్న ఉద్దేశాన్ని ప్రశంసించారు. ఈ వేదిక స్థానిక కళాకారులకు, విద్యార్థులకు, సాంస్కృతిక కళాత్మక కార్యక్రమాలకు ఒక వేదికగా ఉపయోగపడుతుందని ఆయన ఎంపీ శ్రీ లావు కృష్ణదేవరాయలు అన్నారు.
BHARATHA VANITHA TV.